వేములవాడ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చెన్నమనేని వికాస్ గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా వేములవాడ అర్బన్ మండలంలోని ఆరెపల్లి, సంకేపల్లి, అనుపురం, రుద్రవరం గ్రామాల్లో పర్యటించి ప్రజలతో మాట్లాడారు. అక్కడ సమస్యలను అడిగి తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, మండల అధ్యక్షులు వెంకటేశ్వరరావు, జిల్లా కార్యదర్శి బుర్రశేఖర్, రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు, యువ కార్యవర్గ సభ్యులు, మండల ఉపాధ్యక్షులు, మండల బీజేపీ శ్రేణులు, అన్ని గ్రామాల ప్రజలు, యువత, మహిళలు పాల్గొన్నారు.
గారి నాయకత్వంలో భారతదేశం త్వరలోనే విశ్వ గురు కాబోతుంది. నరేంద్ర మోడీ గారు నారీ శక్తికి వందనమని మహిళా రిజర్వేషన్ బిల్ తెచ్చిండు. మరి మహిళలు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి వెంట ఉంటారా ఉండరా? మీరు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారే నారీ మనులకు పెద్దపీట వేసిండ్రు. మరి కుల వృత్తులకు ప్రోత్సాహం ఇస్తూ విశ్వకర్మ యోజనలు తెచ్చి భారతదేశాన్ని మరి మళ్ళీ విశ్వ గురు వైపు నడిపించే సత్తా కేవలం నరేంద్ర మోడీ గారికి ఉందని మీరు ఎల్లప్పుడూ మర్చిపోవద్దు. మరి నరేంద్ర మోడీ గారికి తెలంగాణ అంటే ప్రత్యేకమైన శ్రద్ధ, ప్రేమ మీరు గుర్తించాలి. ఖచ్చితంగా అవి వచ్చేటట్టు నేను చూస్తాను. రాజకీయాలకు నేను స్వార్థం కోసం రాలేదు, కేవలం సేవ కోసం వచ్చిన అని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటాను. మరి ముంపు గ్రామాల విషయానికి వస్తే మరి అందరు పొలాలు పోయినాయి, పనులు లేవు, మరి పరిహారం కూడా చక్కగా రాలేవు. మన ముంపు గ్రామాల మహిళల్ని మనం పలకరిస్తే కన్నీటి గాథలు మనకు ఎన్నో వినిపిస్తుంటాయి. ఎప్పుడు చూసినా ఈ సమస్యలు ఏ పార్టీ వాళ్ళు పరిష్కరించలేదు. ఖచ్చితంగా నాకు అవకాశం వస్తే ముంపు గ్రామాల సమస్యలు పై నేను చొరవ తీసుకుంటా. ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కార పరిష్కార దిశగా నేను ముందుకు వెళ్తానని సందర్భంగా చెప్తున్నాను. ముఖ్యంగా మా యువజనులకు ఉద్యోగాలు రావాలి. మరి ఉద్యోగాలు రావాలంటే ముఖ్యంగా వాళ్ళకు నైపుణ్యాలు ఉండాలి. ఖచ్చితంగా మన యువజనుల కోసం వాళ్ళకు నైపుణ్యాలు ఇచ్చేటట్టు నైపుణ్య అభివృద్ధి.